నమస్కారం. నిన్న తుపాకీ రాముడు, ఇక తుపాకీ రాముడు అంటే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తుపాకీ రాముడు గారు నిన్న మాట్లాడుతూ రజతోత్సవాల గురించి ప్రతి దగ్గరికి పోయి సన్నాహక సభలు చేస్తున్నట్టు, ప్రిపరేటరీ మీటింగ్స్. సరే, అన్నిటికీ మూలమైనటువంటి ప్రశ్న నేను వేయాలనుకుంటున్నాను ఈరోజు. ముఖ్యంగా ఇప్పుడు ఆయన యాక్టివ్ ఉండు, వాళ్ళ నాయన పిట్టల దొర అంటే ఎట్లా రిటైర్ అయిపోయి ఫామ్ హౌస్ నుండి ఎక్కువ బయట తిరుగుతలేడు. ఓన్లీ తుపాకీ రాముడు ఒక్కడే అగ్రెసివ్గా ఉండు కాబట్టి తుపాకీ రాముడికి క్వశ్చన్ అడుగుతున్నాను నేను. తెలంగాణ ప్రజలకు మీరు ఈ రజతోత్సవాలు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా, భారతీయ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా? నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రీయ సమితి అనే పార్టీ రెండు వేల ఒకటిలోనో రెండు వేలలో స్టార్ట్ అయినట్టుంది. తర్వాత దాంతోటే మీరు అధికారంలోకి వచ్చి బాగా దోసుకున్న తర్వాత మీకు భారతదేశాన్ని పేరు పెట్టి భారతదేశాన్ని కూడా దోసుకోవాలన్న ఆలోచన వచ్చి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మీరు మరి ఇరవై ఐదు సంవత్సరాల మీ కార్యక్రమం రేపు జరగబోయే ఇరవై తారీఖు ఇరవై ఏడో తారీఖు సభ బ్యాక్డ్రాప్లో బీఆర్ఎస్ ఉంటుందా, భారతీయ రాష్ట్రీయ సమితి ఉంటుందా, తెలంగాణ రాష్ట్రీయ సమితి ఉంటుందా అని ఒక తెలంగాణ పౌరునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా కాదు ఇది అడిగేది నేను, ఒక తెలంగాణ పౌరునిగా మీ పార్టీ స్టాండ్ ఏంది, మీ పార్టీ బ్యాక్ డ్రాప్లో ఏం పెడుతుంది, మరి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు? ఈ పార్టీ బతుకున్నట్టేనా టీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ ఉన్నట్ట? కేటీఆర్ గారు జరగబోయే ప్రచారంలో మరి ఆ దానికి కూడా సమాధానం చెప్పాలి ప్రశ్న, నా ప్రశ్నకు. ఇక పోతే యువరాజు తుపాకీ రాముడు చాలా ఉన్నారు, ఆయన చాలా బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి ఆయనకు. గతంలో ఏ రోజు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను స్మరించుకోలేదు, కానీ నిన్న స్మరించుకురు. హైటెక్ సిటీ కట్టిన చంద్రబాబు నాయుడు, ఆరోగ్యశ్రీ తెచ్చిన రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకుంటూ కేటీఆర్ కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావటం చారిత్ర అవసరం అని చెప్పిండు. వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకున్నాం, ఎందుకంటే గతంలో వాళ్ళని ఎన్నోసార్లు తిట్టిర్రు అవసరానికి, మళ్ళీ నిన్న వాళ్ళ నాయనని పొగుడుకోనికే వాళ్ళిద్దరిని బేస్ తీసుకొని, సరే ఒక ఆయన హైటెక్ సిటీ కట్టినందుకు చరిత్రలో మిగిలిపోయిండు, ఒక ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు చరిత్రలో మిగిలి, మరి మీ నాయన ఎందుకు చరిత్రలో మిగాలనో నాకు అర్థం కాదు. కాళేశ్వరం కట్టినందుక, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నెలకు ఎనిమిది వేల కోట్లు వడ్డీ కట్టిస్తున్నందుక? దేనికి కేసీఆర్ గారు చరిత్రలో మిగలాలి? మళ్ళీ అంత అర్జెంటుగా ఆయన ముఖ్యమంత్రి అవసరం దేనికో కూడా చెప్పాలి నువ్వు. ఇలా అర్జెంటుగా రాష్ట్ర ప్రజలు దురదృష్టవంతులు, ఎందుకంటే మీకు ఓటేయలేదు కాబట్టి. ఇప్పుడు అర్జెంటుగా కేసీఆర్ గారు అవసరం ఉంది, కేసీఆర్ గారిని ఇమీడియట్గా ముఖ్యమంత్రి అంటే ఒప్పుకోదు కదా రాజ్యాంగం, ఎన్నికలు కావాలి కదా మళ్ళా. ఇప్పుడు అర్జెంటుగా వచ్చి ఏం చేయాలి? ఆల్రెడీ దోసుకునే సరిపోలేదా అంటే ఇంకా టార్గెట్ మిస్ అయ్యిర్రా, ఇంకా టార్గెట్ మిస్ అయ్యి ఇంకా కూడా మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తుంగలోకి తొక్కి మళ్ళా మమ్మల్ని అధికారంలోకి తీసుకురమ్మని అడగడానికి తుపాకీ రాముడు గారికి ఏంది నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లేదు. మీరు వద్దనే కదా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించింది. సంవత్సరం మీద ఆరు నెలలు కాకముందే మీ బాధ ఏంది? ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ విష ప్రచారం ఏందో నాకు అర్థం కాలే. ఆ రోజు మొత్తం తెలంగాణ తేవడానికి మేమే కారణమని చెప్తుండు. ప్రజా గొంతుకగా ఉన్నటువంటి మా పార్టీ, ప్రజల కోసం పోరాటం, ప్రజా గొంతుకగా వచ్చిన మీ పార్టీ సోనియా గాంధీ గారు కరీంనగర్కి వచ్చి రెండు వేల ఏడులో తెలంగాణ ఇస్తా అని ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ అని ఇస్తే దోచుకున్నటువంటి గొంతులు కోసినటువంటి పార్టీ మీ పార్టీ, గొంతుక కాదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, చెప్పింది సోనియా గాంధీ. మీరు గెలిస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మిగులు రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఇలా సిగ్గుశరం లేకుండా రోడ్ల మీద పోయి మీ పిట్టకథలు చెప్పుకుంటుర్రా మీరు? దేనికి గుర్తుపెట్టుకోవాలి? నువ్వు అమెరికాలో ఉన్నావు, మీ కుటుంబంలో మీ సోదరి అమెరికాలో ఉంది. ఉద్యమం చేసేటప్పుడు మీ నాయన ఏం చెప్పొచ్చిండు? ఉద్యమం చేసేటప్పుడు రెండు వేల పార్టీ పెట్టిన రోజు గుర్తుపెట్టుకోండి. ఆ పార్టీలో ఆ రోజు ఈరోజు కల్లం యాదగిరిరెడ్డి గారు లేరు, సత్యనారాయణ గారు లేరు, ఐదుగురు సభ్యులతో మొదలైన పార్టీలో మీ నాయన ఒక్కడే ఉండు, ఆయన ఐదుగురు కొడుకులు తప్ప ఇంకెవడు బతకలే ఈ పార్టీలో. టైగర్ నరేంద్ర లేడు. నిన్న మొన్న మా పార్టీలో విజయశాంతి గారికి ఎమ్మెల్సీ, ఆమె కూడా లేదు మీ పార్టీలో. ఎవరుర్రా మీ పార్టీలో? తుపాకీ రాముడు, రబ్బర్ చెప్పుల హరీషు, లిక్కర్ కవిత, హ్యాపీరావు, నువ్వు, మీ నా మీ నాయన. అంటే ఐదుగురు ఉన్నది ఎవరు? పార్టీ ఆవిర్భావం చెందిన రోజు ఉన్నటువంటి ఐదుగురు నాయకులు ఎక్కడుర్రు? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడుర్రు? వాళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు టీఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్ పెట్టుకొని రజతోత్సవాలు చేయడం సిగ్గు శరం ఉండాలి మనకు. తెలంగాణ పదాన్నే తీసేసిన వాళ్ళు మీరు.
భారతీయ రాష్ట్రీయ సమితి అని పెట్టుకొని రెండేళ్ళు రాలేదు, దోసుకున్న పైసలతో రజతోత్సవాలు చేసుకుంటే తప్పు పడతలే. బరాబర్ తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, ఎంతైనా పెడుతుర్రు వీళ్ళు పైసలు రేపు జన సమీకరణ కోసం ఇంటింటికి ముట్టాల్సిందే పైసలు, ఇంటింటికి రథోత్సవాల పేరు మీద తీసుకొని ఉత్సవాలు చేసుకోమని చెప్తున్నా. ఊర్లలో మన దగ్గర దోసుకున్న డబ్బే ఇది. ఎనిమిది లక్షల కోట్లు అప్పులో కమిషన్లు దండుకున్న డబ్బే వాళ్ళు ఇవాళ మీకు తిరిగి పంపించి రజతోత్సవ సభలు పెడుతున్నారు. దానికేం సీరియస్నెస్ లేదు రజతోత్సవం, ఎందుకంటే టీఆర్ఎస్ఏ లేనప్పుడు రజతోత్సవం ఎందుకుంటుంది? బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ఏ లేనప్పుడు రజతోత్సవం ఏముంది ఇంకా? సో ఆ డబ్బులు తీసుకోవాల్సిందే, ఇంటింటికి ముట్టాల్సిందే, రాని వాళ్ళు కూడా వీలైతే అక్కడ ఉన్నటువంటి లోకల్ రిప్రజెంటేటివ్ వసూలు చేయాల్సిందే. దేనికి మన గురించి మన చరిత్రాత్మక చారిత్రలో చరిత్రలో మిగిలిపోవాల్సినంత గొప్ప నాయకుడు కేసీఆర్ దేనికని అడుగుతున్నా. నేను కాపలా కుక్క లాంటి వాడిని, నా కుటుంబ సభ్యులంతా అమెరికాలో సెటిల్ అయ్యిర్రు, మాకు ఏమి అవసరం లేదు, మాకు రాజకీయ ఆకాంక్ష లేదు. నిన్న కూడా చెప్తున్నా ఆయన మళ్ళా గదే పాతాలని ఆయన చెప్పిన ముచ్చటి, మా మా మాకెప్పుడు కూడా పదవి మీద ఆకాంక్షలు లేవు, మాకు మాకెప్పుడు కూడా రాజకీయాలలో ప్రజల సేవే తప్ప ప్రజలకు పోరాటమే తప్ప అని నిన్న నిన్న రాజన్న నేను మీటింగ్లో చెప్తుండు. ఇదే మాట మీ అయ్యే చెప్పిండు ఆ రోజు, నేను కేవలం తెలంగాణ తేవడమే నా లక్ష్యం అని, తెలంగాణ తేవడానికే నేను ఉద్యమం చేస్తున్నా, తెచ్చుడో చచ్చుడో అని చెప్పి ఆ రోజు ఇట్లాంటి పిచ్చి మాటలు చెప్పి కాపల కుక్క ఏమంటారు, ముళ్ళు గుచ్చుకుంటే నోటితోటి పంటితోటి తీస్తా, ఈ పంచ్ డైలాగులు కొట్టే మనం అప్పుడు అధికారంలోకి వస్తుంది. వచ్చినాక ఏమైంది? దళిత ముఖ్యమంత్రి బాయ్, దళిత ముఖ్యమంత్రిని చేస్తా, దళిత ముఖ్యమంత్రి, దళితులందరూ గుర్తుపెట్టుకోవాలి, దళిత ముఖ్యమంత్రిని తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన కేసీఆర్ పదేళ్ళుండి ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఆయన అవసరం వచ్చిందట, పామోజులకి వెళ్ళి లేచి వస్తాడట. ఇప్పుడు జనం అన్నం తింటలేరట ఆయన లేకపోతే. ఇప్పటికైనా మేము అధికారంలోకి వస్తే, నిన్ననే కులగణన చేసినాం బీసీలు, మరి బీసీల శాతం ఎక్కువ ఉంది, మా నాయన కాదు ఈసారి మంచి బీసీని చేసి ముఖ్యమంత్రిని చేస్తానన్న చెప్తే కొద్ది గొప్ప తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. మళ్ళీ మా నాయన వస్తాడు, లేవనికనే చేతగాట్లేదు, బయటికి రానికనే తిరగనికనే ఓపిక లేదు, మళ్ళీ వచ్చి మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కొడుకు అడుగుతుండ అయ్య కోసం. దేనికి? ఆ రోజు నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినందుక, మూడు ఎకరాలకు దళితులకు ఇస్తా అని చెప్పిన భూమి ఇయ్యనందుక, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇచ్చి ప్రతి ఇంట్లో ప్రతి వాడికి ఉద్యోగం వస్తుంది, చదువుకుంటాడు, నెలకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుక, ఏకకాల రుణమాఫీ చేసినందుక, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోని సంపూర్ణంగా కంప్లీట్ చేసినందుక దేనికి మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలి మరొకసారి? దేనికి ప్రజలు ఈరోజు తెలంగాణ ప్రజలు మీ నాయనను గుర్తు చేసుకోవాలి, చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అర్జెంటుగా మళ్ళీ సీఎం కావడానికి చారిత్ర అవసరం ఏందో చెప్పాలి. మైకు దొరికింది కదా అని చెప్పి సరే చరిత్రను తిరగరాస్తే పాపం చరిత్ర చదవనోళ్ళు ఔరంగజేబ్ గురించి చెప్పు, అక్బర్ గురించి చెప్పు, రాణి రుద్రమదేవి గారి గురించి చెప్పండి, నిజాంల గురించి చెప్పండి ఇంటరు. ఎందుకంటే చరిత్ర చాలామంది చూడరు కాబట్టి. అరే కళ్ళ ముందు చరిత్ర చూసినాక మళ్ళీ నువ్వు చరిత్ర తిరగరాసి మళ్ళీ మీ నాయన మహానుభావుడు అని చెప్పడంలో ఏమి మతలబు ఉంది? ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ సంవత్సరన్నర పాలనలో మంచి ప్రతిపక్ష పాత్ర పోషించడం అని చెప్తున్నాను. ఉద్యమంగా ఉద్యమ పార్టీ, పదేళ్ళు అధికారంలో పార్టీ, సంవత్సరంన్నరలో మేము ప్రతిపక్షాలలో కూడా బ్రహ్మాండంగా వ్యవహారం. ఏం చేస్తున్నావు బ్రహ్మాండమైన? రోజు విష ప్రచారమా? జరుగుతున్న కార్యక్రమాలు భూభారత్, సన్నబియ్యం, ఇట్లాంటి మంచి చారిత్రక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. మీరు కేజీ టు పీజీ చేయండి, మేము ఈరోజు రెండు రెండు వందల కోట్లు ప్రతి నియోజకవర్గానికి పెట్టి కేజీ టు పీజీ స్కూల్ చేస్తే వీటిలలో పాల్గొనండి. వాటిని మీరు ఎట్లా చేయలేకపోయారు, మీరు దోసుకొని పోయారు. మేము ఏదో చేస్తున్న దాంట్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కరెక్ట్ చేయండి. మీరు ఏకకాల రుణమాఫీ ఏ రోజు చేయకుండా ఇరవై ఒక్క వెయ్యి కోటి, సరే దాంట్లో కొద్దిగా కొంతమందికి అందలేదు అనేది నేను కూడా ఒప్పుకుంటున్నా. అవన్నీ కూడా మేము సరిదిద్ది ఇస్తామని చెప్తున్నాం ఈరోజు. మీరు చేయండి, మేము చేసినందుక. మా పాలన గురించి మాట్లాడి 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 విసుగెత్తుతలేదా మీకు? రోజు అబద్ధాలు మాట్లాడాలన్నా కానీ ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది. రోజు అబద్ధాలు మాట్లాడాలి. ఒకరోజు మాట్లాడవచ్చు ఏదైనా రాజకీయ అవసరాల కోసమో రాజకీయ లబ్ధి కోసమో, కానీ రోజా పొద్దున్న లేస్తే ఒకటే లైను ఒకటే లైను, ఏ పేపర్ చదివినా కాంగ్రెస్లో ఏ పథకం అందుతలేదు, కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్కి ప్రజలు ఓటేసి బాధపడుతున్నారు, ఏ సన్నబియ్యం దీన్ని బాధపడుతుర్రా? మరి మీరు పదేళ్ళు ఉన్నప్పుడు ఈ బుద్ధి ఎందుకు లేదు ప్రజల మీద? వాళ్ళకు ఇంత సన్నబియ్యం పెట్టి వాళ్ళు మంచిగా బువ్వ తినేటట్టు చేయాలన్న ఉపాయం ఎందుకు రాలేదా నీకు? ఆ రోజు మిగులు రాష్ట్రమే కదా, ఈరోజు అప్పుల రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు సర్కారు ఈ పథకం తీసుకొచ్చింది. దండిగా పైసలు ఉన్నప్పుడు ఏం బీకిరు మీరు? దండిగా పైసలు ఉంటే కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టుకుంటారు. పోనీ కడితే కట్టిరు కాళేశ్వరం వల్ల లక్షల కొద్ది ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి, బ్రహ్మాండంగా ఉందంటే అది కూడా ఒప్పుకుందాం. దేనికి కట్టిరు కాళేశ్వరము? ఇంట్లో పండుకొని గీతలు గీసినావు, ఇంజనీర్లను పట్టించుకోలేదు. దానికి మంచి అజిటేటర్, మంచి అడ్మినిస్ట్రేటర్ అంట ఇంగ్లీష్లో. అడ్మినిస్ట్రేటర్ అంటే ఇంట్లో కూర్చొని ఇంజనీర్లు చెప్పింది కాదని అక్కడ సాయిల్ రిపోర్ట్ తీసుకోకుండా, ఫౌండేషన్స్ గురించి చర్చ పెట్టకుండా ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ తోటి, ఇది అడ్మినిస్ట్రేటర్ అంటే. ఏం కేటీఆర్ గారు అడ్మినిస్ట్రేటర్ ఏందో నువ్వు ఇంగ్లీష్లో కాదు తెలుగులో చెప్పాలి. మరి పదేళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేసి దరిద్ర పాలన ఎందుకు వచ్చేది? ఏడు ఎనిమిది వేల కోట్లు నెలకు మిత్తి కట్టాల్సిన దరిద్రం ఎందుకు వచ్చేది? పోనీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినాం, పెట్టుబడి పెట్టినాం ఈ రాష్ట్రానికంటే, మరి పెట్టుబడితోటి ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఎనిమిది లక్షల కోట్లు కంపెనీలు పెట్టుంటే, ఎనిమిది లక్షలతోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో వచ్చింది ఇక్కడ హైదరాబాద్ మెట్రో తప్ప తర్వాత నీ పదేళ్ళ హయాంలో ఒక ఇంచు మెట్రో జరిగిందా? ఇవాళ నా భువనగిరి పార్లమెంట్ ప్రజలకు అడుగుతున్నా నేను, వీళ్ళు వీళ్ళు పదేళ్ళు పాలించి ఇవాళ సిగ్గుశరం లేకుండా మాట్లాడుతున్నారు. భువనగిరి నుంచి హైదరాబాద్కు రావాలంటే రైళ్లు లేవు, పొద్దున ఒక రైలు ఉంది ఉద్యోగానికి రావాలంటే. ఇవాళ ఇవాళ వీళ్ళు పిచ్చి మాటలు మాట్లాడతారు. భువనగిరిలో ఇవాళ వాస్తవంగా భువనగిరి కూడా హైదరాబాదే. నువ్వు లండన్లో న్యూయార్క్ అంటావు, ఈస్టాన్బుల్ అంటావు, మీ అయ్యే చెప్పిన కథలు. అది లండన్ ఈస్టాన్బుల్ అయితే భువనగిరి అంత దూరం ఉంటే పదిహేను ఇరవై నిమిషాలల్లా వాడు లండన్ సెంట్రల్కి వస్తాడు, ఉద్యోగం చేసుకొని సాయంత్రం పోయి ఊర్లో ఉంటాడు. మరి వాడు ఉపాధి ఇలా కాకపోయిందా? ఇలా పెట్టుబడి తక్కువ పెట్టుబడితో అమ్మా నాయనతో ఊళ్ళోనే ఉండి ఊళ్ళో పంట పండించుకోనో, లేకపోతే ఊళ్ళో ఏదో వ్యవసాయం వ్యాపారం చేసుకోనో, లేకపోతే వాళ్ళ అమ్మ నాయన ఆడు ఉంటే తక్కువ ఖర్చుతోటి ఇంటి రెంట్లు లేకుండా ఇలా భువనగిరి నుంచి హైదరాబాద్కి వచ్చి వెనక పోలేకపోయిందా? ఎనిమిది లక్షల కోట్లతోటి, లక్షన్నర కోట్లతోటి ఇలా ట్రిపుల్ ఆర్, లక్షన్నర కోట్లలోనే ఇవాళ మూసీ నది ప్రక్షాళన, లక్షన్నర కోట్లలోనే రేడియల్ రోడ్స్, లక్షన్నర కోట్లలోనే ఒక ఫ్యూచర్ సిటీ, ఇన్ని డెవలప్ చేస్తా అంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ని నిందించి మీరు ఎనిమిది లక్షల కోట్లతోటి కొత్త ఉద్యోగాలు తేలే, కొత్త రోడ్లేలే, కొత్త మెట్రో వేయలే. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల డెబ్బై కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఊర్లు అంటే మెదక్, రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, కరీంనగర్ జిల్లా అన్ని కనెక్ట్ అయ్యేటి కదా. ఇవాళ అందరు ఊర్లలో వండుకొని హైదరాబాద్కి వచ్చి మెట్రోలను అమెరికాలో లెక్క జమ్మని స్పీడ్లో వచ్చి గంటల అరగంట సేపట్ల హ్యాబిట్స్ కాడ దిగేటోడు హ్యాబిట్స్, అమీర్పేట కాడ దిగేటోడు అమీర్పేటలో దిగి ఉద్యోగాలు చేసుకొని సాయంత్రం కల్లా ఐదింటికి ఇంట్లో పడుతుంది. నువ్వు కంపెనీలు తెచ్చుంటే అందరికి ఉద్యోగాలు వచ్చాయి. ఏ ఇంట్లో కూడా ఈరోజు ఈ పథకాల కోసం నోరెప్పలిచ్చి కూర్చోవాల్సిన అవసరం ఉండకపోయేది. మీరు దౌర్భాగ్య పాలన, దౌర్భాగ్యం అంటే లక్షన్నర కోట్లు పెట్టిన కాళేశ్వరం కుప్ప కూలిపోయి నీళ్లు లేక పైనుంచి వచ్చినటువంటి నీళ్లు ఎక్కడ ఆపుకుంటావు? పోనీ అదే చిత్తశుద్ధి నిజంగానే ఇరిగేషన్ మీద ఉంటే మరి దక్షిణ తెలంగాణను ఎందుకు విస్మరించినావు? లక్ష కోట్లు ఆడబెట్టినోని, లక్షన్నర కోట్లు ఆడబెట్టినోని ఐదు పది వేల కోట్లు పెట్టి మిగతా ఈడ కంప్లీట్ చేస్తే ఐదారు లక్షల ఎకరాలు బారేది కదా. ఎందుకు? అవి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రాజెక్టులు. అవి కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది. అవి చేయడం వల్ల ప్రజలకు మంచి అయితేంది, బొంగు అయితేంది, ప్రజలు ఏమన్నా మనకు పర్మనెంట్ అరవై మన పేరు ఎప్పటికీ చరిత్రలో నిలబడాలని ఊహతోటి మీ నాయన చేసిన రాజకీయం ఇది. నిజంగానే ప్రజలకు చిత్తశుద్ధి, మీ పార్టీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం, మీ పార్టీ గురించి ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఎందుకంటే ఈ కొత్త తరానికి మీరు పార్టీ పెట్టింది ఎలక్షన్లు, బై ఎలక్షన్లు, కమిషన్లు, కలెక్షన్లు వీటి కోసం పెట్టిర్రు. ఏ రోజు మీకు చిత్తశుద్ధి లేదు తెలంగాణ తీసుకురావాలని మీ నాయన గుండె మీద చేసుకొని చెప్పమను.
అక్కడ మంత్రి పదవి ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ దుకాణం పెట్టి దండుకుందామని వచ్చారు మీరు, కమిషన్లు దండుకుందామని. ఏ రోజన్నా మీరు బై ఎలక్షన్ల మీద చూపించిన చిత్తశుద్ధి మీరు ఏడ చూపించారు? ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ పుణ్యాన, ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ మీకు అలయన్స్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన నువ్వు సెంట్రల్ మినిస్టర్ అయినావు, నీ అల్లుడు రబ్బర్ చెప్పులు హరీషు ఎమ్మెల్యే కాకుండా మంత్రి అయిండు. అయ్యి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనికిరాదు, కాంగ్రెస్ పార్టీకి అడ్మినిస్ట్రేషన్ రాదు, మీ నాయనకి అడ్మినిస్ట్రేషన్ వస్తుంది. మీ నాయన మంత్రి పదవి కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చిన విషయాన్ని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ నాయన ఏమి బాపు కాదు, పితా కాదు. ఇక మళ్ళీ ఎందుకు పీత ఆయన అని అందరికీ తెలుసు. కాకపోతే వీళ్ళు దాన్ని ఎట్లా పోర్ట్రే చేస్తుర్రు అంటే అసలు ఈ భారతదేశంలోనే నెహ్రూ, గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, తర్వాత అక్కడ సౌత్ ఆఫ్రికాల ఆఫ్రికాల నెల్సన్ మండేలా గారు, ఇప్పుడు కేసీఆర్ గారు అన్నట్టు చెప్తుర్రు ఈ చరిత్రలో. రోజు చెప్పంగా చెప్పంగా సక్సెస్ అయిద్దని వాళ్ళ ఆలోచన. నిజంగానే అనుకుంటారు కేసీఆర్ గారిని కూడా నెల్సన్ మండేలా లెక్క, లేకపోతే గాంధీ గారి లెక్క ఊహించుకుంటారేమోనని. నేను ఈరోజు క్లియర్గా చెప్తున్నా, వీళ్ళకి ఏ రోజు పార్టీ పెట్టిన రోజు చిత్తశుద్ధి లేదు. పార్టీ పెట్టి కమిషన్లు కలెక్షన్లు చేసినటువంటి పరిస్థితి వీళ్ళది. సోనియా గాంధీ గారు రెండు వేల ఏడులో కరీంనగర్కి వచ్చినప్పుడు డెఫినెట్గా తెలంగాణ ఇచ్చి తీర్థం, నాకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా నేను ఇచ్చిన మాట నిలబెట్టాలన్న ఉద్దేశంతో సోనియా గాంధీ గారు ముప్పై రెండు మంది ఎంపీల సగంకి పైన ఒప్పుకోకున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. సరే, మీకున్న వాక్చాతుర్యంతో ఈరోజు నువ్వు ఏదైతే తుపాకీ రాముడు మాట్లాడుతున్నావో మీ నాయన పిట్టల దొర కూడా అదే మాట్లాడి తెలంగాణ ప్రజల్ని కన్విన్స్ చేసి గెలిచిండే అనుకుందాం. ఏమైంది? ఇంత ఉత్సవాలు చేసుకొని పది లక్షలు పదిహేను లక్షల మందిని చేసి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఏం చెప్దాం అనుకుంటారు? దోసుకున్న విధానానికి చెప్దాం అనుకుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు దోసుకున్న దానికి క్షమాపణ చెప్పండి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకు మీరు రజతోత్సవం ఇరవై ఏడు నాడు జరుగుతున్న రజతోత్సవంలో ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎట్లాగో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాస్తవం వాస్తవం వాళ్ళే చెప్పాలి. బీసీ కులగణన అయింది కాబట్టి రాష్ట్రంలో బీసీలకు మంచి సందేశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఒక బీసీ అధ్యక్షుని ఇవ్వాలని ఆలోచన వచ్చినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. చెయ్యండి, మంచిదే. మా బీసీ బిడ్డలకు మేం చేసినటువంటి కులగణనతోటి అలా యాభై పర్సెంట్ పైచిలుకున్నట్టు వాళ్ళు నలభై రెండు నలభై ఆరు పర్సెంట్ ప్లస్ పది పర్సెంట్ ముస్లిం ఓబీసీలు కలిపి యాభై ఆరు పర్సెంట్ ఉన్నట్టు నిర్ధారణ అయింది. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు రియల్ రియలైజ్ అయ్యి ఆ పార్టీకి బీసీ బీసీ అధ్యక్షుని చేస్తే డెఫినెట్గా మేము ఆహ్వానిస్తున్నాం.
కాకపోతే మీరు డెఫినెట్గా మీరు చేసినటువంటి దౌర్భాగ్య పాలన మీద క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని మా చేతిలో పెట్టినప్పుడు అప్పుల రాష్ట్రంగా పెడితే మేము సంవత్సరం మీద ఆరు నెలల పాలన మేము చేస్తుంటే మేము జనానికి సన్నబియ్యం పెడితే ఓర్వలేరా? మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టి కేజీ టు పీజీ ఉచిత ఎడ్యుకేషన్ ఇస్తే ఓర్వలేరా? మేము ఫోర్త్ సిటీ తీసుకొచ్చి కొత్త కంపెనీలను ఇలా జపాన్ వేరు, అంతకుముందు వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో పోయి పెట్టుబడులు తీసుకొస్తే ఓర్వలేరా? మహిళలు ఉచిత బస్సులో తిరుగుతుంటే ఓర్వలేరా? రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తే ఓర్వలేరా? ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తే ఓర్వలేరా? దేనికి ఈ బాధ? పదేళ్ళ మీ పాలనలో మీరు సన్నబియ్యం పెట్టలేదు, ఏకకాల రుణమాఫీ చేయలేదు, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, కొత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేయలేదు, తెచ్చి ఇక్కడ లక్ష ప్రైవేట్ ఉద్యోగాలను group one, group two, group three, group four పెట్టలేదు. అది పక్కన పెట్టండి, కోట్ల కేసులు వేయించుకున్నారు మీరే, వాటిని పోస్ట్ పోన్ చేసి పోస్ట్ పోన్ చేసి పోస్ట్ పోన్ చేసి గత ప్రభుత్వంలో సంవత్సర పాలనలో ఇవాళ లెక్కలు మనం అబద్ధాలు చెప్పొద్దు. కేటీఆర్ గారు నోరుంది కదా అని నేను కూడా నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి నువ్వు నోరుంది కదా అని రోజు ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ ప్రజలు తప్పుదో పట్టించినందుకు నీ హయాంలో యాభై ఐదు వేలు అరవై వేల ఉద్యోగాలు ఏ సంవత్సరంలో ఇచ్చినవో నువ్వు తీసుకురా డేటా. నీ హయాంలో ఎన్నిసార్లు నువ్వు డిఎస్సీ చేసినావో నువ్వు తీసుకురా డేటా. నీ పదేళ్ళలో నువ్వు పీకంది మేము పదేళ్ళు పది నెలల్లో చేస్తే నువ్వు తట్టుకోలేకపోతే మొదటి సంవత్సరంలోనే ఏం చేయాలి చెప్పు మరి? మరి ఎవరు దీనికి న్యాయ నిర్ణేతలు? ఎవరు? తెలంగాణ ప్రజలు. న్యాయ నిర్ణేతలు తెలంగాణ ప్రజలే. ఇంత దౌర్భాగ్యంగా రోజు కక్షగట్టి మరీ ప్రెస్ మీట్లు పెట్టి ఎక్కడ పడితే అక్కడ వేదికల మీద అడ్డగోలుగా మాట్లాడుతున్న వారికి ఎవరు బుద్ధి చెప్పాలి? మమ్మల్ని గెలిపించి ప్రజాపాలన తీసుకొచ్చిన ప్రజలే న్యాయ నిర్ణేతలు. చేసిండొచ్చు, నేనేమి ఈ సంవత్సరాల పాలన మేము బ్రహ్మాండంగా చేసిన ఒక్క తప్పు చేయకుండా చేసిండొచ్చు, కొన్ని కొన్ని మిస్టేక్స్ అయ్యిండొచ్చు, వాటిని కరెక్ట్ చేసుకుంటాం కదా. ప్రతిపక్షాలు ప్రతిపక్ష పాత్ర పాత్రను కన్స్ట్రక్టివ్గా చేస్తే మా తప్పిదాలను ఏలెత్తి చూపించి మా తప్పిదాలు జరుగు ఇది ఈ వంద మార్కులు కాదు కానీ అరవై పర్సెంట్ వేసాం, నలభై తప్పిదాలు నేను చూపిస్తే తప్పులేదు. అసలే జీరో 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 ఇరవై ఒక వెయ్యి కోటి ఏడికి పోయినాయి. మరి ఇరవై నాలుగు లక్షల చిల్లర రైతులకు రుణమాఫీ జరిగిందని లెక్కలు చూపిస్తుంటే ఇంకా నువ్వు ఒక్క పథకం చేయకపోయా ఒక్క పథకం చేయకపోయా ఏడికి పోయినాయి మరి ఈ డబ్బంతా? మొన్న నేను పార్లమెంట్లో మాట్లాడినా, two point seven percent central government agriculture మీద ఈ బడ్జెట్లో కేటాయిస్తే పోయిన సంవత్సరం నియర్లీ ఉచిత కరెంట్ కాంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా రైతులకు పరోక్షంగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చేస్తున్నట్టు డెబ్బై వేల కోట్లు తెలంగాణ సర్కార్ ఖర్చు పెట్టింది. రైతులు వినాలి ఈరోజు డెబ్బై వేల కోట్లు. మన బడ్జెట్ మూడు లక్షల కోట్లుంటే డెబ్బై వేల కోట్లు మనం రైతు మీద పెడుతున్నామంటే మరి రైతు సంక్షేమ ప్రభుత్వమా కాదా ఇది?
చెడు ప్రచారాలకు లోను కావద్దు. నా మొదటి ప్రశ్న ఈరోజు ప్రెస్ మీట్లో అడిగిన మొదటి ప్రశ్న, రజతోత్సవం బీఆర్ఎస్ పార్టీకా టీఆర్ఎస్ పార్టీకా? ఇంకా తెలంగాణ రాష్ట్రీయ సమితి బతికుందా? తెలంగాణ సెంటిమెంటు టీ అనేది ఉందా? మీ దౌర్భాగ్యపు ఆలోచనలకు బలై బి అయిందా? ఇది తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన అవసరం.